Human rights national director Bindu ఆదేశాల మేరకు రాజానగరం మండలం రాజానగరంలో ఏపీఎం హేమ మీద ఎవరో తప్పుడుగా అభియోగం చేస్తున్నారని, మానసికంగా ఇబ్బందులు పెడుతున్నారని కంప్లైంట్ ఇచ్చిన కారణంగా ఈరోజు ఎంక్వైరీ చేయించి ప్రెస్ మీట్ పెట్టారు. ఈ కార్యక్రమంలో human rights SC cell chairman Kandavalli Lakshma, human rights district chairman Putta Devi Kumari, human rights Rajanagaram నియోజకవర్గం డైరెక్టర్ గా సర్వలక్ష్మి బిందు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఏపీఎం మీద తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులపై హ్యూమన్ రైట్స్ కమిషన్ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఏపీఎం హేమకు భరోసానిస్తూ ఆవిడకి ధైర్యం చెప్పారు. ఎంతటి వారైనా చట్టపరమైన శిక్ష పడే వరకు పోరాడుతామని హ్యూమన్ రైట్స్ కమిషన్ భరోసా కల్పించారు. ఏపీఎం హేమ మాట్లాడుతూ ఒక క్లస్టర్ కు సంబంధించిన ఇన్ఛార్జి బాధ్యతలు ఇవ్వలేనందువలన ఒక పార్టీ నాయకులు నాపై కక్ష కట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని తెలియజేశారు. దీనిపై సంబంధించిన అధికారులకు, పార్టీ పెద్దలకు తెలియజేశారని తెలిపారు.
నేను హ్యూమన్ రైట్స్ ఆంధ్రప్రదేశ్ ఎస్సీ సెల్ చైర్మన్గా పనిచేస్తున్నాను. పొలిటికల్గా కూడా టీడీపీ, janasena, బీజేపీలో కూడా ఒక నాయకురాలుగా పనిచేస్తున్నాను. అయితే మా స్టేట్ చైర్మన్ డైరెక్టర్ గారు బిందు మేడం గారికి మా ఇక్కడ జరుగుతున్న పరిణామాలపై ఆవిడ ఎప్పుడు చిన్న పన్ను దృష్టి పెడతా ఉంటారు. అయితే హేమ గారు దాని మీద వీడియో గ్రూప్లో వైరల్ అవడం వల్ల నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగిందండి. నేను చెప్పాను మేడం గారికి, జరిగింది విషయం ఇది మేడం అని చెప్పాను. అయినా ఆవిడ మీద ఎటువంటి తప్పు లేనప్పుడు ఇది ఇలాంటి తప్పుడు అభియోగాలు సోషల్ మీడియాలో పెట్టడం తప్పు కాదా లక్ష్మి గారు, దీని మీద ఎంతటి బాధ్యులైనా తగిన చర్య తీసుకోవడానికి నేను ముందుకు వస్తాను అని మేడం గారు ఈరోజు ప్రత్యేకంగా హేమ గారిని పలకరించడానికి, దీని మీద ఎంక్వైరీ చేయడానికి కూడా ఆవిడ ఉదయం 9 గంటలకి ఇక్కడికి వచ్చారండి. నేను మేడం గారితో కూడా ఉండడం జరిగింది. అయితే హేమ గారి మీద ఎవరైతే ఈ వీడియో వైరల్ చేశారో, నేను ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు మీడియా మిత్రులకి చిన్న మనవి చేసుకుంటున్నానండి. ఎవరైనా మీకు ఏదైనా వీడియో పంపినప్పుడు అది ఎంతవరకు నిజం, అది ఎంతవరకు అబద్ధమని చిన్నది మీరు మాట్లాడి విడుదల చేస్తే బయటకు బాగుంటుందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ నిన్నటి నుంచి నా దగ్గరికి కూడా వివోలు కూడా వచ్చారు, మాట్లాడారండి. అంటే జరిగిన దాని మీద నేను కూడా సమాధానం చెప్పాలి కాబట్టి మేడం గారికి అన్నీ వివరించాను. అయితే హేమ గారు ఈ విషయంలో ఎప్పుడూ మా తప్పు చేయలేని వ్యక్తి తప్పు చేసిందని ఎప్పుడైతే మీడియా మిత్రుల ద్వారా బయటకు వచ్చిందో, గ్రూపుల ద్వారా బయటకు వచ్చిందో, ఆవిడ ప్రాణహానికి కూడా తలపడిపోయారండి. ఆవిడ నేను ఎప్పుడూ ఫోన్ చేయలేదు, మొన్న ఒక విషయం మీద ఫోన్ చేశాను అంతే. మళ్ళీ రాత్రి ఫోన్ చేసినప్పుడు ఆవిడ చాలా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ, నేను ఇంకా బ్రతకనండి లక్ష్మి గారు అని మాట్లాడితే నేను వెంటనే ఫోన్ పెట్టేసి నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే ఆవిడ ఏదన్నా జరగరానిది ఏదన్నా జరిగితే దానికి బాధ్యురాలుగా నేను కూడా ఒక మెంబర్ ఉంటానని భయపడి నేను చాలా టెన్షన్ పడ్డానండి. అందుకు మా ఈరోజు మా ఏపీ హ్యూమన్ రైట్స్ డైరెక్టర్ గారు డైరెక్టర్గా వచ్చి ఈ విషయంలో మాతో పాటు ఎంక్వైరీ చేసి పాలుభాగస్తురాలై దీని మీద తగిన చర్య తీసుకోవడానికి ఆవిడ ముందుకు వస్తున్నారు. కాబట్టి త్వరలోనే దీనికి బాధ్యులైన వారిపై కఠిన చర్య తీసుకోవడానికి, ఎందుకంటే కులమతాలకు అతీతంగా ఆవిడ ఒక ఉద్యోగి, డ్వాక్రా సంఘాలంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మీరు చేయాలి, ఆవిడ చేస్తున్నారు. కాబట్టి అది ఎటువంటి తలపోటు లేకుండా, ఎటువంటిది కూడా బయటికి చెడ్డగా చిత్రీకరించకుండా దీనిపై ఇంకా ఎంక్వైరీ చేసి లోతుకెళ్ళి దానిపై మేడం గారు దానికి బాధ్యులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించడానికి ముందుకు వస్తున్నారు. నేను హేమ గారికి దయతో చిన్న మనవి, అమ్మ ఒక లేడీగా మీకు నేను తెలియజేసేది ఏంటంటే, మీరు ఎటువంటి ప్రలోభాలకు గురవ్వద్దు, మీ మనసునే దురాలోచనకి వెళ్ళనివ్వకండి. మీరు ఎటువంటి తప్పు చేయరని మీ వివరాల ద్వారా అందరి ద్వారా విన్నాము. అందుకు మీరు పెద్ద మనసు చేసుకొని కొంచెం ఓర్పు సహనంతో ఉండి ఎటువంటి అగత్యాలు ఒడిగట్టొద్దని మీ అందరి సమక్షంలో ఒక మహిళ, ఒక తల్లిగా, ఒక అక్కగా, చెల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు అన్నిటికీ కూడా ఓర్చుకొని త్వరలో మీకు ఆ జరిగిన అన్యాయంపై మా హ్యూమన్ రైట్స్ తరపు నుండి మా మేడం బిందు మేడం గారు త్వరలోనే తగిన న్యాయం చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను, మీకు కూడా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.